హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసన్న, మీరు చూస్తున్నారు image V F X studio channel.
Image V F X Studio.
Friends, మీరు మంచి ఫోటోషాప్ డిజైనింగ్ కోర్స్ కోసం చూస్తున్నారా? మంచి గ్రాఫిక్ డిజైనర్స్గా మీరు ఎదగాలని అనుకుంటున్నారా? అయితే గత నాలుగు సంవత్సరాలుగా ఎంతోమందికి ఫోటోషాప్ డిజైనింగ్ కోర్సులో కంప్లీట్ ట్రైనింగ్ ఇస్తూ ఎంతోమందిని గ్రాఫిక్ డిజైనర్లుగా చేసిన image V F X studio ద్వారా ఈ సంవత్సరం కూడా మీకు కంప్లీట్ ఫోటోషాప్ కోర్సును అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ కోర్సులో మీకు ఫోటోషాప్ సాఫ్ట్వేర్ అయితే ఇవ్వడం జరుగుతుంది, దానికి సంబంధించిన ప్లగ్గిన్స్ ఇవ్వడం జరుగుతుంది, దానికి సంబంధించిన డేటా కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కోర్స్ అనంతరం మీరు వర్క్ చేసుకోవడానికి టూ హండ్రెడ్ జీబీ టెంప్లెట్స్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కోర్సు ఈ నెల ఇరవై తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఎనిమిదిన్నర గంటల నుంచి పది గంటల వరకు గూగుల్ మీట్ ద్వారా మీకు ఈ క్లాసెస్ అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఏ రోజైనా క్లాస్ మిస్ అయినా క్లాస్ వీడియో బ్యాకప్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు లైఫ్ టైం వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. కోర్స్ అనంతరం కూడా ఎవరెవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ నా పర్సనల్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏ డౌట్స్ వచ్చినా కూడా పర్సనల్గా నేను మీకు అవైలబిలిటీగా అయితే ఉంటాను అనమాట. సో ఈ కోర్సులో మీరు ఏమేమి నేర్చుకోగలుగుతారంటే poster designings, all type of flyer designings, thumbnail designing, title designing, calendar designing, mockup designing, manipulations, verse designs, colour theory, వీటితో పాటు అడ్వాన్స్డ్ ఏఐని ఉపయోగించుకొని మీ క్రియేటివిటీ లెవెల్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ఉపయోగపడే టిప్స్ అండ్ ట్రిక్స్ని కూడా మీకు కంప్లీట్గా అయితే ఈ కోర్సులో చెప్పడం అయితే జరుగుతుంది. వీటితో పాటు బోనస్గా కంప్లీట్ యూట్యూబ్ కోర్స్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మనం ఒక కోర్సే పెడతాం అనమాట. సో ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ కోర్స్. ఈ కోర్సు మిస్ అయితే కనుక మరలా నెక్స్ట్ ఇయర్లోనే మన కోర్సుని అయితే పెట్టడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం లిమిటెడ్ సీట్స్తోనే మీకు తీసుకురావడం అయితే జరుగుతుంది. కేవలం నైన్ మెంబర్స్కి మాత్రమే ఇందులో అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరెవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వెంటనే ఇప్పుడున్న స్క్రీన్ మీద కనబడుతున్న ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ అయ్యి మీ నేమ్ని రిజిస్టర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటిల్ then అందరికీ సెలవు, బాయ్.